నా మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుందన్న?
మున్సిపాలిటీ ఎలక్షన్లలో మాకున్న అంచనా ప్రకారం పార్టీల కంటే వ్యక్తులను చూసి జనాలు ముందుకు పోవడం జరుగుతుంది. కాకపోతే జనాలలో మార్పు కావాలి అని ఏదైతే జనాలు ఊహించుకొని వచ్చిల్లో, గతంలో 30 సంవత్సరాలుగా దయాకర్ రావు గారు పాలనలో ఉన్నారు. అలాగే ఇప్పుడు ఝాన్సీ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు వచ్చారు. కానీ 30 సంవత్సరాలకు కలిపి దయాకర్ రావు మీద ఒక 6 నెలలు, ఒక సంవత్సర కాలంలో ఎంత వ్యతిరేకత అయితే వచ్చిందో, ఈ 2.5 సంవత్సర పాలనలో ఝాన్సీ రెడ్డి మీద, యశస్విని రెడ్డి మీద బాగా వ్యతిరేకత వచ్చింది. ప్రస్తుతం పాలకుర్తి నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే ఊరు మనం వెనకటి నుంచి ఊరు ఒకంది పెత్తానం ఒకంది అన్నట్టు ఎట్లయితే కొనసాగుతుందో, పేరుకు యశస్విని రెడ్డి అనే క్యాండిడేట్ ఎమ్మెల్యేనే, కానీ పెత్తానం మొత్తం సాగించేది మాత్రం ఝాన్సమ్మ. ఇప్పుడు వచ్చి ఈరోజు గత ఇప్పుడు 16వ వార్డు పరిస్థితి చూసుకున్నట్టయితే ఎమ్మెల్యే యశస్విని రెడ్డిది కూడా 16వ వార్డులో ఓటు రావడం జరిగింది క్యాంప్ ఆఫీస్ పేరు మీద. మరి ఆ క్యాంప్ ఆఫీస్ పేరు మీద వచ్చినప్పటికి కూడా మాకు ఒకరోజు ప్రచారానికి వచ్చిళ్ళు, తర్వాత ఒకరోజు రాత్రి వచ్చిళ్ళు. కానీ వచ్చి ఎన్నడూ కూడా జనాల సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. సమస్యలు తెలుసుకోకుండా ఉండడం కాకుండా వచ్చి అధికార పార్టీకి ఓటేయండి, అధికార పార్టీకి ఓటేయండి అంటే 16వ వార్డులు ఉన్నప్పుడు కూడా గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనిల్ అనే వ్యక్తికి ఓటేయడం జరిగింది. ఆ ఓటేసినాక మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చిన్న చిన్న మార్పులే తప్ప మేజర్గా 16వ వార్డులో మార్పులు జరగలేదు. మెయిన్గా 16వ వార్డు ప్రజలు కూడా ఆ రోజు కాంగ్రెస్కు ఓటేసే నాడు కూడా ఏమన్నారంటే, ఆ ఎమ్మెల్యే వచ్చింది 16వ వార్డులోనే ఉంటుంది, ఇకనైనా 16వ వార్డు ప్రజల మార్పు మారబోదా, ఇకనైనా 16వ వార్డుకు గుర్తింపు రాదా, ఇకనైనా 16వ వార్డు అభివృద్ధి చెందబోదా అని అనుకున్నారు. కానీ ఇంతవరకు మొన్న జరిగిన రీసెంట్ ప్రచారానికి తప్ప ఎమ్మెల్యే ప్రచారానికి వచ్చినప్పుడు, అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వచ్చినప్పుడు ఒక్కసారి కూడా 16వ వార్డు ప్రజలలో తిరిగి అడగండి మీరు, ఒక్కనాడు ఝాన్సమ్మ వచ్చో యశస్విని అమ్మ వచ్చి ప్రజల్ని కలిసిందా, ప్రజల సమస్యలు తెలుసుకున్నదా అని ఒక్కనాడు అడగండి. ఎందుకంటే ఈడున్న కాంగ్రెస్ వ్యక్తి మీదనో బీఆర్ఎస్ వ్యక్తి మీదనో ప్రజల వ్యతిరేకత లేదు. పైనున్న అధిష్టానం ఏదైతే ఉందో ప్రజలు బాగా తిరుగుబడతా ఉన్నారు. అది బీఆర్ఎస్కి కొంత మేలు చూపే అవకాశంగా ఎక్కువ ఉన్నది.
ఎందుకన్నా 6 గ్యారంటీలు అమలు అయితే లేదా?
కాట్లేవుగా ఎక్కడైతున్నాయి 6 గ్యారెంటీలు? ఫ్రీ బస్ ఒకటి.
అమలు చేశామని చెప్తున్నారు.
నేను సూటిగా మీడియా ద్వారా ఒకటి క్వశ్చన్ అడుగుతున్నా. రేవంత్ రెడ్డి ఏది ప్రజాపాలన అని ఒకటి పెట్టిండు స్టార్టింగ్లో. 20 రోజులో, నెల రోజులో, 2 వారాల్లో టెంట్లేసి కూర్చోబెట్టి ప్రజాపాలన పేపర్లు అనేది రాయించిండు. తొర్రూరులో బుడగ జంగాల వ్యవస్థ ఎక్కువ, జంగాలు. ఆ జంగాలోడు దేశం పోయిందంటే వాడు మళ్ళీ వచ్చేసరికి 20 రోజుల పని అయిపోయింది. మరి తర్వాత వానికి ఇవాళ వచ్చి ఆ దేశం పోయి ఆ రోజు బతుకుదామని పోయిండు, ఈ రోజు తొర్రూరుకు వచ్చి బతుకుదామని అనుకుంటాడు. అంటే ప్రజాపాలనకు సంబంధించి ఎంపీడీఓ ఆఫీస్ పోమని అంటారు. ఎంపీడీఓ ఆఫీస్కి పోతే ఆడ సైట్ రావట్లేదని చెప్తారు. మరి ప్రజాపాలన రానోడు ఇంకో విషయం, ఈడ ఫ్రీ గ్యాస్ 500 ద్వారా ఇస్తామని చెప్తారు. 450 రూపాయలకు సెంట్రల్ గవర్నమెంట్ వాడే వీళ్ళకి అమ్ముతాడు స్టేట్ గవర్నమెంట్. 50 రూపాయల లాభం ఇంకా జనాల కాంచనే వీళ్ళు తీసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 450కి వస్తుంది గ్యాస్. కాకపోతే ఏంటంటే దాని గురించి వివరించేటోళ్ళు లేక చెప్పేటోళ్ళు లేక జనాలు గుడ్డిగా మోసపోయి 500 గ్యాస్ వస్తుందని అంటారు. మరి 500కు మరి 1000 రూపాయలు ఎందుకు కట్టించుకుంటారు వీళ్ళు? ఏమన్నా అంటే అకౌంట్ కేవైసీ లేదు, మీ అకౌంట్లలో పడతలేవు, మీ కంటికి సంబంధించిన వెరిఫికేషన్ మీది లేదు, కేవైసీ లేదని చెప్తా ఉన్నారు. అంత ప్రజాపాలన అనేది పెట్టింది ప్రజల కోసమే కదా. నిరంతర ప్రక్రియ పెట్టపోయినావు, అదే ఆన్లైన్ సిస్టమ్ పెట్టినావు కదా. చేసుకోనోడు ఉన్నాడు, చేసుకున్నోడు ఉన్నాడు. ఈవెన్ నేనున్న లోకల్లోనే ఉన్నా, నాకు లేదు ప్రజాపాలన. ఈవెన్ పోయి మున్సిపాలిటీ ఆఫీస్లో వెరిఫికేషన్ చేసుకోండి, నా పేరు మీద ప్రజాపాలన లేదు. నాకు ఈరోజు ఫ్రీ కరెంట్ రావట్లేదు, ఫ్రీ గ్యాస్ రావట్లేదు, ఏదో 500 గ్యాస్ రావట్లేదు,
మీ ఇంట్లో ఇప్పుడు లేడీస్ వాళ్ళకి 2500 వస్తలేదు, 2 నెలలకు ఇస్తాను.
రావట్లేదుగా. నా ఇంట్లో కాదు, తెలంగాణ ఆడపడుచులకు ఎవరికి వస్తలేదు. తెలంగాణ మొత్తం యావత్ తెలంగాణలో ఏ ఒక్క ఆడబిడ్డకు 2500 వచ్చినా, ఈ రోజు నేను ఏబీపీలో చేస్తా ఉన్నా, భవిష్యత్తులో రాజకీయాల కోసమే వచ్చిన, ఈ రోజు వరకు ఒక్క ఆడబిడ్డకు 2500 వచ్చినా నా రాజకీయ సన్యాసానికి నేను పోదానికి రెడీ.
ఎవరికి వస్తలేదు.
ఒక్క ఎవ్వరికి.
స్కూటీ కూడా వస్తుంది, స్కూటీలు కూడా ఇస్తలేరా?
ఇక మరి స్కూటీల వ్యవస్థ చదువుకునే ఆడబిడ్డలను అడిగితే వాళ్ళే చెప్తారు. ఇడికి పో గుర్తూరు బస్ స్టాండ్ కాడికి పోతే చెప్తారు వాళ్ళే. గుర్తూరు బస్సు లాగే కాడికి పోయి చూస్తే చెప్తారు. ఈ బస్సు అని పెట్టి మొగోళ్ళ మీద ఛార్జీలు పెంచుతూ ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఫ్రీ బస్ ఆ రోజు వరంగల్కు టికెట్ 60 రూపాయలు ఉన్నది, అలా 90 రూపాయలు అయింది. అది ఎవరి మీద పోయింది? ఫ్రీ బస్ అనే పేరు ఒకటే, కానీ ఇక్కడ ఛార్జీలు పెంచుతారు. 3 సార్లు ఇప్పటికి ఛార్జీలు పెంచిండు, అవి అవపడతలేవు. అట్లా ఆ విధంగా మోతా ఉన్నది. ఇది ఖచ్చితంగా వాళ్లకు వ్యతిరేకత వచ్చే అవకాశం చాలా ఎక్కువ.
10 ఏళ్ళ నుంచి దయాకర్ ఏం చేసినంటే ఏం చేస్తారన్న?
దయాకర్ రావు చేసింది అనేది నేను చెప్పడానికి నేను బీఆర్ఎస్ క్యాండిడేట్ని కాదన్న. కాకపోతే ఏంటంటే
అంటే అభివృద్ధి జరుగుతున్నాయి కదా, మీకు తెలుస్తుంది కదా.
రీసెంట్గా వచ్చిన ఒక వీడియో ప్రకారంగా చూసుకుంటే యశస్విని రెడ్డి గారు రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేసిల్లు కదా, అది మైత్రి భవన్ మేమే చేసినాము, బుడగ జంగాల భవన్ మేమే చేసినాము, దోబి ఘాట్ మేమే చేసినాము,
అయ్యా దయాకర్ బ్యానర్ మీద ఆమె వీడియో చేసి నేనే చేసిన అభివృద్ధి చేసిన అంటున్నారు.
నేనే చేసిన అని చెప్పుకున్నది. కానీ అది ఒకసారి శంకుస్థాపనలైన తేదీలు, వాటి పనులు స్టార్ట్ అయిన తేదీలు, జస్ట్ వీళ్ళు వచ్చి రిబ్బన్ ఒకటి కట్ చేసిళ్ళు. పేరు ఒకంది ఊరొకంది అని ఇందాక అన్నది అందుకే. చేసింది వాళ్ళు, పెట్టిన ప్రపోజల్ వాళ్ళు, బిల్లులు కాకపోతే ఏంటంటే లాస్ట్ వచ్చే పనులు ఒకటి లేట్ అయ్యి దానివల్ల వీళ్ళు దానికి బిల్లు పాస్ చేసుకొని ఈ రోజు రిబ్బన్ కట్ చేసి మేమే చేసినామని చెప్పుకుంటా ఉన్నాం.
ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి ఏం అభివృద్ధి కాలేదా కాంగ్రెస్ నుంచి?
కాలేదన్న, కాలేదు.
ఎందుకంటే అభివృద్ధి చేస్తున్నారు, డాలర్ నుంచి అమెరికా నుంచి డాలర్ కూడా చేస్తా అభివృద్ధి చేస్తా కూడా
ఏది మరి అభివృద్ధి అయితే 70 ఎకరాలలో పెడతానన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మరి ఆనే ఆగిపోయింది. అందరూ వచ్చిళ్ళు ఎంతో అంగరంగ వైభవంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కొబ్బరికాయలు అని అది ఇది కొట్టిండు, మంత్రులను పిలిపించుకున్నారు, రిబ్బన్లు కట్ చేసిళ్ళు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన గుర్తురు కాడిపోతే అవపడుతూనే ఉన్నది, జనాలు చూస్తూనే ఉన్నారు. నిరుద్యోగులకు ఖచ్చితంగా 10,000 మందికి ఉద్యోగాలు తెప్పిస్తాం, 1000 మందికి అది చేపిస్తాం అని చెప్పిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని చూద్దాం పారిపోయి. 2 ఏళ్లలో వాళ్ళు చెప్పుకొని వచ్చింది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఒకటే కదా. 100 పడకల ఆసుపత్రి అన్నారు, ఏది ఎక్కడ శంకుస్థాపన చేసి 100 పడకల ఆసుపత్రికి?
వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు మేమే చేసినామని.
చెప్పుకుంటున్నారా నువ్వే అంటున్నావు అన్న? జస్ట్ చెప్పుకుంటున్నారు, చేస్తలేరు. ఆడ చెప్పుకుంటున్నారు అంతే, చేస్తలేరు. చేసే విధానం వేరు, చెప్పుకునే విధానం వేరు. నేను వచ్చి ఖచ్చితంగా నాకు ఓటేయండి, నేను ఖచ్చితంగా మీకు 100 పడకల ఆసుపత్రి కట్టిస్తానంట, కానీ కట్టి చూపించాలి కదా. నేను చెప్పినావు కదా అనే కాడికే పోయింది, కట్టినావు కదా అని రాలే. ఇంకా చెప్పినావు కాడికే క్లోజ్ అవుతుంది ఏదైనా.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారు అంటే కాంగ్రెస్కి ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది, బీఆర్ఎస్కి ఓటేస్తే అభివృద్ధి కాదు అని అంటున్నారు.
ఈడ కాంగ్రెస్ ఓటేత్తనో బీఆర్ఎస్కి ఓటేత్తనో అభివృద్ధి కాదు అనేది ముమ్మాటికి తప్పు. జనాలు లోకల్ బాడీ ఎలక్షన్లలో వ్యక్తిని చూస్తారు. ఈడ పార్టీని చూసేది 20%, వ్యక్తిని చూసేది 80%. ఇంకొకటి ఏంటంటే మున్సిపాలిటీ దగ్గర నుంచి గుంజుకొచ్చే సత్తా, గుంజుకొచ్చే నా వార్డుకు నేను చేస్తాను సత్తా ఉంటే వాడే ఖచ్చితంగా కౌన్సిలర్ అవుతాడు.
అవును.
యశస్విని రెడ్డో ఝాన్సీ రెడ్డో చెప్పిన దానికంటే, లేకపోతే ఇటు వస్తే మన దయాకర్ రావు చెప్పిన దానికంటే అపోజిషన్ పార్టీల నుండి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు 15వ వార్డు పక్క పరిస్థితి చూసుకుంటే 16, 15వ వార్డులో బీజేపీ ఉంది. మరి ఆయన ఇంతవరకు ఫామ్ కాలే కదా. పాలకుర్తి నియోజకవర్గంలో తెలంగాణలో అయితే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ కాలే కదా.
హ్మ్.
ఆయన గుంజుకొచ్చి వాళ్ళ వార్డు అభివృద్ధి చేసుకుంటాడు కదా.
హ్మ్.
మరి ఇంతకుముందు మాకు దయాకర్ రావు గవర్నమెంట్ ఉన్నప్పుడు సరే దయాకర్ రావు వచ్చి వాడవాడ తిరగపోయి ఉండే, వచ్చి జనాలలో లవ్ పడాడు.
హ్మ్.
వీళ్ళు జనాలలో లవ్ పడేది లేదు. ఏమున్నా షోప్ టాప్ వస్తున్నారు, రిబ్బన్ కట్ చేస్తున్నారు, పోతున్నారు. ఆ కార్లో పోయేటప్పుడు hi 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 bye bye. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి కదా.
అవును.
ప్రజలలో కూర్చోబెట్టి ఇప్పుడు ఊర్లలో కనుక ఎట్లయితే మనకు అది ఉంటుంది కదా రచ్చబండ అన్నట్టు, లేకపోతే సమస్యల సేకరణ 2 నెలలకోసారి 3 నెలలకోసారి ఒక్కరోజు టైం తీసుకొని ఒక్కనాడు మున్సిపాలిటీ ఆఫీస్ కాడ కూర్చొని బయట టెంట్ వేసి పెట్టుర్రి.
అవును. అవును.
సమస్యలు ఉన్నోడు వస్తారు, లేకపోతే రాడు.
అవును.
మీరు ప్రజల ద్వారా ఎన్నుకున్నోళ్ళే కదా, ప్రజల కోసం కృషి చేసేటోళ్ళే కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? దయాకర్ రావు పాలన కంటే మీరు నాన్ లోకల్ నుంచి వచ్చిల్లు, ఫారెన్ నుంచి వచ్చిల్లు, యువత ఆలోచించి కూడా ఫారెన్ నుంచి వచ్చిల్లు, ఇంకెంత అభివృద్ధి చెందుతుందో తొర్రూరు, ఇంకెంత ముందుకు పోతుందో, టెక్నాలజీ ప్రకారంగా ఫార్మా ఇండస్ట్రీస్ వస్తాయో, లేకపోతే ఏదన్నా వేరే ఇండస్ట్రీస్ వస్తాయో, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అన్నారు, ఏదో ఒక విధంగా జనాలు నాలెడ్జ్ నేర్చుకుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
తొర్రూరులో ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఉన్నంత హైప్ ఈ చుట్టుపక్కల ఏ ఊరు లేదు.
హ్మ్.
అట్లాంటి బస్ స్టాండ్ ఇంకెంత డెవలప్ చేయాలి. సూర్యాపేట లాగా హైటెక్ బస్ స్టాండ్ పెట్టే ప్రయత్నం చేయాలి.
అవును.
ఎందుకంటే తొర్రూరు నుంచి నలుమూలలకు పోతున్నారు జనాలు. రైల్వే ట్రాక్ ఏదో మనం అడుగుతలేం కదా, హైటెక్ బస్ స్టాండ్ పెట్టండి. ఒకటి హైటెక్ బస్ స్టాండ్ పెట్టి ఎక్కడన్నా అవుట్స్కట్స్లో పెట్టండి. మన హైటెక్ బస్ స్టాండ్ పెడితే జనాలు కొంచెం పెడితే లోకల్ ఉన్న వాళ్ళు ట్రావెల్స్ వస్తాయి, ట్రావెల్స్ పెరుగుతాయి.
హ్మ్.
వాళ్ళకు ఇంత డ్రైవింగ్ మీద ఉన్న వాళ్ళు కొంచెం వాళ్ళు ఒక రూపాయి జేబులు వేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి చూసుకుంటే వేరే ఇంకేదన్నా పెట్టి ఏమున్నా తొర్రూరు అంటే అంగట్లో పెట్టిన చేపలు ఎట్లుందో జనాలు అట్లా అని వచ్చినోడు ఇట్లా కొందామా పోదామా, జనాలు కూడా మారిల్లన్న, జనాలు మారిల్లు, మారి కూడా పోతా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈడ నేను మీడియా ద్వారా చెప్పేది ఒకటే, నేను ఏ పార్టీకి మద్దతు ఇయ్యను. ఈవెన్ ఇప్పుడు ఏదో రమ్మన్నారు, మీరు ఫోన్ చేసిల్లని వచ్చిన ఒకటి జనాలకు చెప్పేది ఏంటంటే వీడు పైసలు ఇస్తాడు, వాడు పైసలు ఇస్తాడు, తర్వాత వచ్చి జనాలలో సేవ చేసేటోడే వాడు, జనాలలో అవపడేటోడు.
అవును. అవును. హ్మ్.
తర్వాత ఎలక్షన్లు అయిపోయిందంటే ఈ రోజు వరకు అనుకున్న 11 రోజుల టైము మన కోసం కేటాయించుతాడు.
అవును.
రేపు పొద్దుగాల ఇలా 50 లక్షలు పెట్టినోడు 2 కోట్లు వెనకాల వేసుకోవడం నమ్మకం ఏమన్నా ఉందా? ఇప్పుడు యాజ్ ఏ ఓటర్గా నేను మొన్న రీసెంట్గా ఝాన్సీ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. మా వార్డుకి వచ్చిన రోజు, ఓటు మీరు ఇచ్చే డబ్బులు తీసుకోకుండా ఓటు నేను వేస్తా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లోకల్లో వచ్చే బడ్జెట్ మీరు స్క్రీన్ వేసి డిస్ప్లే చేస్తారా? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు అది మీ వల్ల కాదు. ఫస్ట్ పైసలు తీసుకోకుండా ఓటు వేయడం, పైసలు పంచమని మేము అడుగుతలేం కదా.
అవును. అవును.
రూపాయి ఇవ్వకుండా ఏదైతే ఎలక్షన్ కోడ్ పెట్టే 45,000తోటి ప్రచారం చేసుకొని నిజాయితీగా కష్టపడేటోడు ఉండి అప్పుడు జనాలు ఏంది, వ్యక్తి ఏందని అప్పుడు ఇవాళ 5,000 ఇస్తాను కదా, నేను 6,000 ఇస్తా, ఇవాళ నువ్వు 6,000 ఇస్తాను కదా, 7,000 ఇస్తా, నువ్వు ఇలా మటన్ పెడితే నేను చికెన్ పెడతా. జనాలకు కొద్దిగా ఇది సేఫే, కానీ ఇది వాడు తిరిగి ఎట్లా సంపాదిస్తాడు, ఇంత పెడతాడు కదా అనేది కూడా ఆలోచించాలి. ఆలోచించి యువత రానున్న రోజులల్లా రాజకీయాలకు ముమ్మిరికి వస్తారు. వచ్చినాక అప్పుడు చూపెడతారు ఏందనేది.
Okay, thank you.
Okay.